కేబిఆర్ న్యూస్కి స్వాగతం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పౌర సరఫరా శాఖ నుంచి అనేక సంస్కరణలు కొత్త విధానం ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే ఆలోచనతోటి రాష్ట్ర వ్యాప్తంగా పారదర్శకంగా జరిగే ప్రతి ప్రక్రియలో కూడా అందరికి అందరినీ భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఈ రైస్ కార్డుల ప్రక్రియ ప్రారంభించడం జరిగింది మీ అందరికీ తెలుసు జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వం అరవై శాతం రైస్ కార్డులకి సహాయం అందిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం పౌరులకి ఈ శాఖ ద్వారా నేను అందించగలుగుతున్నాం ఎప్పుడైతే కొత్త రైస్ కార్డ్స్లో మార్పులు చేర్పులు చిరునామాలో చేర్పులు వీటికి అవకాశం కల్పించామో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మాకు అప్లికేషన్స్ వచ్చినాయి పదహారు లక్షల ఎనిమిది వేల ఆరు ఆరు వందల పన్నెండు అప్లికేషన్స్ రాగా అందులో పదిహేను లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది అప్లికేషన్స్ని డిస్పోజ్ ఆఫ్ చేయడం జరిగింది అంటే అనుకూలంగా డిస్పోజ్ ఆఫ్ చేయడం కేవలం నాలుగు పాయింట్ ఏడు రెండు శాతం మాత్రం తిరస్కరించడం జరిగింది సో దీనివల్ల ఈ ప్రక్రియ ద్వారా కొత్తగా తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల నలభై నాలుగు మందికి రేషన్ కార్డులు వాళ్ళ పేర్లు నమోదు చేసుకునే అవకాశం కూటమి ప్రభుత్వం కల్పించింది తద్వారా ఈ సంఖ్య ఈరోజుకి రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డుల సంఖ్య కోటి నలభై ఐదు లక్షల తొంభై ఏడు వేల నాలుగు వందల ఆరు ఎనభై ఆరు సభ్యులతో కలుపుకుంటే నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల డెబ్భై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు మంది నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేలు ఎనిమిది వందల తొంభై ఏడు మందికి మనం ఈ ఆగస్టు ఒకటో తారీఖు నుంచి రేషన్ సర్వీసెస్ అందించబోతున్నాం ఇందాక నేను మీతో అన్నట్టు ఇందులో కేంద్ర ప్రభుత్వం అందించేది రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల రెండు వందల మందికి అయితే రాష్ట్ర ప్రభుత్వం కోటి అరవై ఒక్క లక్షల మందికి యాభై ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు మందికి రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది ప్రస్తుతం ఉన్న పాత విధానాన్ని మార్చే విధంగా డిజిటైజ్ చేసి ఈ స్మార్ట్ రైస్ కార్డ్స్కి మేము చాలా కసరత్తు చేసాం ఎందుకంటే జవాబ్ జవాబుదారుతనం పెంచడమే కాకుండా ప్రభుత్వంలో చేసే కార్యక్రమంలో చాలా స్పష్టంగా సెక్యూరిటీ ఫీచర్స్ ఏర్పాటు చేయాలి ఎక్కడ కూడా పిల్ఫరైజెస్ లీకేజెస్ లేకుండా ఒక రేషనల్ విధానంలో ముందుకెళ్ళని ఆలోచనతో మా అధికార యంత్రాంగం అందరూ కూడా కష్టపడి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ముందు తీసుకొచ్చాం ఎక్కడ కూడా నాయకుల ఫోటోలు ఉండకూడదని మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సూచనలతోటి దీన్ని డిజైన్ చేసినప్పుడు ఎక్కడ కూడా రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా కేవలం ఆ కుటుంబ సభ్యుల హౌస్ హోల్డ్ హెడ్ అవుతా ఎవరు అవుతున్నారో వారి ఫోటో తప్ప వేరే ఫోటోలు ఏమీ లేకుండా దీంట్లో పెట్టడం జరిగింది అదేవిధంగా చాలా స్పష్టంగా ఈ డెబిట్ కార్డ్ సైజు క్రెడిట్ కార్డ్ సైజ్ మీకు ఎక్కడైనా సరే క్యారీ చేయడానికి వెసులుబాటు కల్పించడంతో పాటు కుటుంబ సభ్యుల వివరాలు చాలా స్పష్టంగా క్లియర్గా కనపడేటట్టు అందరికీ కూడా ఈ అవకాశం కల్పించాం గతంలో మీరు చూస్తే చాలా ఇబ్బంది పడే ఇబ్బందికరమైన పరిస్థితులు క్లియర్గా కనపడే కాదు కార్డ్ నంబర్ని కూడా సైజు పెంచి చాలా క్లియర్గా ఇక్కడ కనపడే విధంగా ఆ మార్పు తీసుకొచ్చాం క్యూఆర్ కోడ్ తీసుకొచ్చాం మొట్టమొదటిసారి అది ఆ సెక్యూరిటీ ఫీచర్ క్యూఆర్ కోడ్ ద్వారా డైనమిక్ కీ రిజిస్టర్ తోటి అనుసంధానమై ఎప్పటికప్పుడు మాకు అనుక్షణం ట్రాన్సాక్షన్ జరగగానే మాకు నమోదయ్యేటట్టు మా సెంట్రల్ ఆఫీస్లో ఈ కార్యక్రమం తీసుకొస్తున్నాం ఇంకా ముఖ్యమైన అంశం ఈ ఈ రైస్ కార్డులో రాష్ట్ర వ్యాప్తంగా ఇంతకుముందు మీకు చెప్పిన నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు మందికి ఉచితంగా ఇస్తాం ఈ కార్డ్స్ అంటే కోటి నలభై ఐదు లక్షల తొంభై ఏడు ఏ కుటుంబాలకి ఈ కార్డ్స్ మేము ఉచితంగా పంపిణీ చేయబోతున్నాం ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది వారం రోజుల వరకు ఆగస్టు ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో కూడా ప్రతి నియోజకవర్గంలో స్థానిక గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా జిల్లాలో ఉన్న మంత్రివర్యులు రాష్ట్ర స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారి సభల ద్వారా ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించబోతున్నాం వీలైనంత వరకు ప్రజలు ఉపయోగించుకునే విధంగా ఈ వెసులుబాటు కల్పించినప్పుడు అప్డేషన్ అంటే ఎప్పటికప్పుడు మీరు మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా నిరంతరంగా జరిగే విధంగా ఈ కేవైసీ పద్ధతిని భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఈ రోజున నంబర్ వన్ స్థానంలోకి చేరగలిగాం తొంభై ఆరు పాయింట్ జీరో ఫైవ్ పర్సెంట్ కేవైసీ పూర్తి చేశాం దీనికి అదనంగా దాదాపు పదకొండు లక్షల నలభై ఏడు వేల వేల మందికి కేవైసీ అవసరం లేదు అంటే ఐదు సంవత్సరాలు లోపు ఉన్న వాళ్ళు ఎనభై సంవత్సరాలు దాటిన వృద్ధులకి కేవైసీ అవసరం లేదు కాబట్టి ఈ సంఖ్యకి పదకొండు లక్షల నలభై ఏడు వేల నూట ముప్పై రెండు మందిని మనం కంప్లీట్ చేసుకోగలిగాం ఈ క్యూఆర్ కోడ్ బేస్డ్ స్మార్ట్ కార్డ్స్ వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు రేషన్ షాపులు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం ఎనిమిదింటి నుంచి పన్నెండింటి వరకు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటల నుంచి ఎనిమిదింటి వరకు రేషన్ సరఫరా చేసేటట్టు ఖచ్చితంగా ఆ సమాచారం కూడా చాలా క్లియర్గా డిస్ప్లే చేసేటట్టు మేము ఒక పద్ధతి ప్రకారంగా చేసుకుంటూ ముందుకు వస్తున్నాం అదేవిధంగా భారతదేశంలో మొట్టమొదటిసారి అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులకు ప్రభుత్వం ద్వారా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షన్ సేవతో అందిస్తున్నామో వాళ్ళందరికీ కూడా ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ప్రతి నెల హోమ్ డెలివరీ ద్వారా సరుకులు అందించే ప్రక్రియ కూడా ఇది మూడో నెల ప్రారంభించాం ఈరోజు కూడా బాగానే వేగవంతంగా జరుగుతూ ఉంది ఒక ఏఎస్ఆర్ జిల్లాలో కొన్ని సమస్యలు ఉన్నాయి వాటి గురించి ప్రత్యేకంగా కమిషనర్ గారు నేను ఈ వచ్చే వారం మేమే ఫిజికల్గా పర్యటించి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సిన చర్యల గురించి తప్పకుండా మేము తీసుకునే మార్పు తీసుకొస్తాం సో ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగిస్తారని కూట ప్రభుత్వం తరఫున సహకరించిన ప్రతి ఒక్కరికి మా అధికార యంత్రాంగానికి ప్రజలకి ఎందుకంటే కొంచెం ఓపిక్గా ఈ మార్పులు చేర్పు ప్ర ప్రక్రియలో ప్రారంభించుకున్నప్పటి నుంచి కూడా చిన్న చిన్న సమస్యలు ఖచ్చితంగా వచ్చినాయి ప్రత్యేకంగా ఈ హౌస్ మ్యాపింగ్ గురించి చాలామంది ఇబ్బంది పడ్డారు గతంలో జరిగిన ఈ జిఎస్డబ్ల్యూఎస్ వ్యవస్థ ద్వారా గతంలో చేసిన హౌస్ మ్యాపింగ్లో కొన్ని మార్పులు చేర్పులు చేయలేకపోయాం ఎందుకంటే బేస్లో ఆ విధంగా డేటా ఉంది కాబట్టి ఆ మార్పులు చేయలేకపోయాం కానీ ఎడిషన్స్ కానివ్వండి డిలీషన్స్ కానివ్వండి చేంజ్ ఆఫ్ అడ్రస్సెస్ కానివ్వండి జెండర్ చేంజ్ కానివ్వండి వీటిని ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ కాకుండా ఇందాక నేను మీకు ఇచ్చిన లెక్క ప్రకారంగా దాదాపు కొత్తగా మనం అవకాశం కల్పించి ప్రత్యేకంగా పదిహేను లక్షల సారీ తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల నలభై నాలుగు మందికి మనం ఈ రైస్ కార్డ్స్ ద్వారా వాళ్ళకి ఆ వెసులుబాటు కల్పించగలిగామని ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను రెండో విషయం మీ అందరి దృష్టికి తీసుకొచ్చేది దీపం పథకం మొదటి దశలో అంటే నవంబర్ దీపావళి నుంచి ప్రారంభించిన కార్యక్రమం మార్చ్ వరకు రాష్ట్ర వ్యాప్తంగా మీరు అందరు కూడా చూశారు చాలా ఒక సిస్టమేటిక్ విధానంలో ఎక్కడ కూడా పిల్ఫరేజ్ లేకుండా లోపం లేకుండా చాలా డిజిటల్గా జరగాలన్న ప్రక్రియతోటి కేంద్ర ప్రభుత్వంతో అనేక సందర్భాల్లో చర్చలు జరిపి ఈ మూడు ఆయిల్ కంపెనీస్ హెచ్పిసిఎల్ ఐఓసీఎల్ బీపీసీఎల్తో అనుక్షణం ప్రతి వారం కూడా మేము సమీక్షలు చేసుకుంటూ మొదటి విడతలో తొంభై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మందికి ఉచితంగా దీపం గ్యాస్ పథకం కింద అందించడం జరిగింది ఏడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు మొదటి దశలో మనం రాష్ట్ర వ్యాప్తంగా బెనిఫిషరీస్ అందరికీ వాళ్ళ ఖాతాలోకి జమ చేశాం రెండో విడతలో ప్రస్తుతం జరుగుతోంది ఇంకా మూడు రోజులు ఉన్నాయి రెండో విడతలో ఈ రోజు వరకు జరిగిన డెలివరీస్ గ్యాస్ సిలిండర్ డెలివరీస్ ఈ రోజు వరకు తొంభై మూడు లక్షల నలభై ఆరు వేల మంది ఇప్పటి వరకు మేము అమౌంట్స్ క్రెడిట్ చేసింది వాళ్ళ ఖాతాలోకి ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు ఇంకొక ముప్పై ఐదు కోట్లు అడ్వాన్స్గా ఇంకా కంపెనీల దగ్గరే ఉంది సో మీ అందరి ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో దీపం టూ పథకం ద్వారా దయచేసి దాన్ని వినియోగించుకోమని ఈ మూడు రోజులు మీరు రెండో విడతలో కూడా ఆ సిలిండర్స్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే తీసుకోలేదో దయచేసి మీరు అందరూ కూడా దీపం టూ పథకం కింద ఇమీడియట్గా బుకింగ్ చేసుకునే డెలివరీ ప్రక్రియ ముప్పై ఒకటో తారీఖులోపు చేసే విధంగా మీరు ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇందులో ఇంకొక కొత్త సంస్కరణ మేము తీసుకొచ్చాం మొట్టమొదటిసారి అదేంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లోకి మనం డబ్బులు జమ చేసే విధంగా ప్రక్రియ ప్రారంభించమని చెప్పారు దానికి అనుకూలంగా ఎన్టీఆర్ జిల్లాలోనూ కృష్ణా జిల్లాలోనూ ఒక పైలట్ ప్రాజెక్టుగా నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక్క లబ్ధారులను గుర్తించి పంజాబ్ నేషనల్ బ్యాంక్ ద్వారా మేము డిజిటల్ వాలెట్ అంటే డైరెక్ట్గా వాళ్ళ స్మార్ట్ ఫోన్ నుంచే పేమెంట్ జరిగేటట్టు ఈ గ్యాస్ ఏజెన్సీస్కి ఒక పైలట్ ప్రాజెక్ట్గా మేము భారతదేశంలో మొట్టమొదటిసారి మన డిపార్ట్మెంట్ నుంచి మనం ప్రారంభించాం అది ఇప్పటి వరకు సుమారు ముప్పై శాతం మంది దాన్ని ఉపయోగించుకున్నారు పూర్తి వివరాలు నేను మీకు అసంఖ్య చెప్తాను ముప్పై శాతం వరకు ఉపయోగించుకున్నారు ఇంకా కొంతమంది యాప్ డౌన్లోడ్ చేసుకోలేకపోయారు వాళ్ళు కానీ ఈ నాలుగు వేల మంది ఎవరైతే ఈ డైరెక్ట్గా డిజిటల్ వాలెట్ ద్వారా ఈ సర్వీస్ని వినియోగించుకునే వాళ్ళని ముందుకు వచ్చారు వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించుకుంటూ ఈ నెలలో వారు కూడా డైరెక్ట్గా అమౌంట్ క్రియేట్ అయ్యే విధంగా మేము ఈ ప్రక్రియ చేపట్టాం ఇప్పటి వరకు ఈ నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక్క మందిలో పదమూడు వందల ఎనభై నాలుగు మంది ఆల్రెడీ దీన్ని ఉపయోగించుకున్నారు సో కఫ్లీ అబౌట్ థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ రాబోయే రోజుల్లో కూడా ఆ సంఖ్య పెరిగి తప్పకుండా ఈ నెల కూడా ఆ విధంగా చేసి ఒక ప్రయత్నం చేసి